ఇప్పుడు నేను ఒక ప్రత్యేకమైన పండు గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ పండు చూడండి, దీనిని ఏమంటారో తెలుసా? దీని పేరు రామఫలం. సీతాఫలం అంటే మీకు తెలుసు, అది విన్నారు. కానీ రామఫలం ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? దీన్ని రామఫలం అని అంటారు. పేరుకు తగ్గట్టుగానే దీనిలో ఎన్నో ఔషధాలు, ఎన్నో వైటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పండు సీతాఫలం కంటే గొప్పది. సీత కంటే రాముడు ఎంత గొప్పవాడో సీతాఫలం కంటే ఈ రామఫలం కూడా గొప్పది. పేరుకు తగ్గట్టుగానే మనకున్న ఆరోగ్య సమస్యలను కూడా ఇది తీరుస్తుంది. ఎక్కడికైనా వెళ్ళి స్వీకరించి తీసుకొని తినండి. ఇది మీ ఆరోగ్యాన్ని చాలా పెంపు.
ఇదే రామాఫలం. ఇది రామాఫలం చెట్టు. ఈ రామాఫలాన్ని మనం బుల్లోక్స్ హార్ట్ అని కూడా అంటాం. అన్నోనాస్ పండ్ల కుటుంబానికి చెందిన ఒక పండు ఇది. ఇది మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది మరియు చర్మం, జుట్టుకు మేలు చేస్తుంది. ఈ రామాఫలం వల్ల మనకి చాలా ప్రయోజనాలున్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. ఈ రామాఫలంలో మనకి విటమిన్ ఏ మరియు బి సమృద్ధిగా ఉంటాయి. ఇవి మనకి రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో మనకి సహాయపడుతుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులకి ఇది ఎంతో మేలు చేస్తుంది. ఇంకా చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో కూడా మనకి చాలా సహాయపడుతుంది. మొటిమలను తగ్గిస్తుంది మరియు జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఈ పండు వల్ల మనకి యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో నిండి ఉంది కాబట్టి ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ను తొలగించడంలో మనకి చాలా సహాయపడతాయి. ఇంకా కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి కూడా ఇది మంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. మలబద్ధకాన్ని నివారించడంలో కూడా చాలా సహాయపడుతుంది. మలేరియా మరియు క్యాన్సర్ కణాలను నివారించే శక్తి కూడా ఈ పండులో ఉందని మనకి వైద్యులు చెబుతున్నారు. ఇది జుట్లు చిట్టడము, తర్వాత వెంట్రుకలు రాలిపోవడము వంటి సమస్యల నుంచి కూడా మనకి సులభంగా ఉపశమనం కలిగిస్తుంది.
ఈ పండులో మనకి బి విటమిన్ చాలా సమృద్ధిగా ఉంటుంది. B1, B2, B3, B5, B6 ఇంకా పైరాడెక్సిన్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇందులో కాల్షియం, సోడియం, ఐరన్, పొటాషియం వంటి ఖనిజాలు కూడా మనకి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రామఫలాన్ని తిని మీలోని రోగనిరోధక శక్తిని పెంపొందించుకోగలరని కోరుతున్నాను.